హాయ్ అండి. ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. అందరూ మన వీడియోలు చూస్తున్నారు, వ్యూస్ బాగానే ఉంటుంది. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని కాస్త అందరికీ షేర్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. అయితే ఈరోజు మన తెనాలి నియోజకవర్గంలో తెనాలిలో ముఖ్యంగా మూడు అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేశారు ఇవాళ. నాదెండ్ల మనోహర్ గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇద్దరి చేతుల మీదుగా మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయ్యాయి. భారీగా మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. ఇందులో పేదవాడికి అన్నం పెట్టడం ఇది సామాన్యమైన విషయం కాదండి, చాలా పెద్ద విషయం. దీన్ని మళ్ళీ గతంలో లాగా మళ్ళీ స్టార్ట్ చేసి పేదవాడి ఆకలి తీర్చడానికి, కేవలం పేదవాడి ఆకలి తీర్చడం కోసమే ఈ అన్నా క్యాంటీన్ని స్థాపించారు. గతంలో చాలా బాగా దిగ్విజయంగా కొనసాగింది ఇది. తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు చెప్పుకోలేము ఇంకా దాని గురించి. మనం పథకాలు ఇవ్వటం, చేయటం, జనాన్ని సోమరిపోతులు చేయటం ఇట్లాంటివి తప్ప వేరే ఏ ఒక్కటి కూడా పేదవాడి ఆకలి తీర్చటానికి ఏ ఒక్కటి కూడా ఇవ్వలేదు. ఇచ్చే వాళ్ళని కూడా నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి హింసించి ఎక్కడ పెట్టనీయకుండా, ముఖ్యంగా మన తెనాలిలో దీనికి చెప్పలేను అసలు. గతంలో అయితే ఒక రెండు సంవత్సరాల క్రితంలో మీరు మన దాంట్లో న్యూస్లు చూడండి, అసలు అన్నా క్యాంటీన్లు పెట్టినప్పుడైతే ఎన్ని పెద్ద గొడవలు జరిగినాయో, అసలు పోలీసులు అయితే బలగాలు భయంకరంగా దిగినాయి తెనాలిలో. ఎందుకు అన్నా క్యాంటీన్ ఆపేయడానికి? అన్నా క్యాంటీన్ అంటే ఏంటి? ఏదన్నా ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ బాగుకి సంబంధించి ఏమన్నా జరిగేదా, లేకపోతే పేదవాడికి మంచి జరిగేదా? పేదవాడికి మంచి జరిగేదే కదా. పేదవాడికి పట్టెడు అన్నం దొరికేది అన్నా క్యాంటీన్. మరి దానికి ఎందుకు అడ్డు చెప్పారు? ఎందుకు అన్ని గొడవలు చేశారు? పోలీసులు దించి కొంతమంది నాయకులను అరెస్ట్ చేసి అసలు నానా రకాలుగా చేశారు. కొన్ని ప్లేసుల్లో అయితే ఎక్కడెక్కడ పెట్టారు అన్నా క్యాంటీన్లు, వాటిని తీసేసే విధంగా కూడా చాలా భయంకరమైన ప్లాన్లు చేశారు. కానీ అవి వాళ్ళ వల్ల కాలేదు. ఎందుకంటే తాడిని తన్నేవాడు ఉంటే దాని తలను తన్నేవాడు ఉంటాడు. అదే మన తెనాలి నియోజకవర్గంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఆయన ఉండి ఎలాగైనా కూడా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చి అన్నా క్యాంటీన్లు మనం మళ్ళీ ప్రభుత్వం నుంచి స్టార్ట్ చేసేదాకా ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తెనాలిలో అన్నా క్యాంటీన్ రన్ అవ్వాల్సిందే అని చెప్పేసి ఆయన అదే మాట మీద నిలబడి ఎలక్షన్ల దాకా అన్నా క్యాంటీన్ని నడిపించారు. ఒకటి కాదు, రెండు అన్నా క్యాంటీన్లు నడిపించారు. అన్నా క్యాంటీన్ రెండిట్లో కూడా ప్రతిరోజు పెళ్లి భోజనం జరిగినట్టుగా, పెళ్లిళ్ళు జరిగినట్టుగా భోజనాలు పెట్టేవాళ్ళు. అసలు ఎంతమంది బారులు తీరేవారు జనాలు. ప్రభుత్వం చెప్పినట్టుగా అన్నా క్యాంటీన్లు స్థాపించటం, కేవలం ఇది అన్నా క్యాంటీన్ అనేది ఒక పేదవాడి కోసమేనండి. ఎవరు వెళ్ళి సామాన్యులు ఎవరు వెళ్ళి తినరు. ఆ టైంకి అన్నం అందక పట్టెడు అన్నం లేక బాధపడే వాళ్ళ కోసమే కేవలం అది, ఏ రాజకీయ లబ్ధి కోసం కాదు, కేవలం పేదవాడి కోసమే. దాని గురించి అంబటి రాంబాబు ఏం మాట్లాడతాడండి? మీరు అన్నా క్యాంటీన్లు పెట్టినందుకు మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, పేదవాడికి పట్టెడు అన్నం దొరుకుద్ది, నువ్వు మాకు చెప్పాలా ఇదంతా? అన్నా క్యాంటీన్ పెట్టడం కోసమే ప్రభుత్వం లేకపోయినా కూడా గతంలో ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా దాన్ని చెదరగొట్టే విధంగా మీరు ఎన్నో ప్రయత్నాలు చేశారు. అయినా కూడా ఎక్కడ కూడా బెసక్కుండా అన్నా క్యాంటీన్ వందకు వంద శాతం నడిపించారు తెనాల్లో. మరి ముఖ్యంగా నువ్వు ఈరోజు పట్టెడు అన్నం పేదవాళ్ళకు పెట్టడం మంచిదే, కానీ సూపర్ సిక్స్ ఏమైంది అని మాట్లాడుతున్నాడు. ఎన్ని రోజులైందే ప్రభుత్వం వచ్చి నువ్వు సూపర్ సిక్స్ చేస్తున్నారు, ఒక్కొక్కటి చేస్తున్నారు. ఏదన్నా ఇది మన ఇంట్లో పనా? వంద మందికి రెండు వందల మందికి ఇచ్చేదా? కొన్ని లక్షల మందికి అందే పథకాలు అవి. ఇది నువ్వు చెప్తేనో వేరే వాళ్ళు చెప్తేనో జరిగేది కాదు, ఆపేది కాదు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడే వందకు వంద శాతం పేదవాడికి అన్నం అందేలాగా అన్నా క్యాంటీన్లు పెట్టి నడిపించారు. ఇప్పుడు ప్రభుత్వం నుంచి, ప్రభుత్వం తరపు నుంచి నడిపిస్తున్నారు. దాన్ని ఆపటం ఎవరి తరం కాదు. అప్పుడే కాలేదు మీ వల్ల, ఇప్పుడు అసలు ఏమీ కాదు. కానీ నువ్వు మాట్లాడే మాట్లాడే మాటలు ఏంటంటే, సూపర్ సిక్స్ పథకాలు ఏమైనాయి, సూపర్ సిక్స్ పథకాలు చేయరా, అందించరా, తుస్సేనా అన్నట్టుగా మాట్లాడుతున్నావు. నాలుగు వేలు పెన్షన్ అన్నాడు, నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు. ఫస్ట్ పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇచ్చారు. మూడు నెలలు వెయ్యి వెయ్యి కలిపి, పెంచిన దానికి వెయ్యి వెయ్యి కలిపి ఏడు వేలు ఇచ్చారు. మరుసటి నెల నాలుగు వేలు ఇచ్చారు. మీకులాగా పెంచుకుంటూ పోవటం కాదు ఇది, చెప్పింది చెప్పినట్టుగా చేస్తున్నారు. అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధ పునరుద్ధీకరణ చేశారు. అన్నా క్యాంటీన్లు చాలా చోట్ల మూడు రోజుల నుంచి అన్ని ఓపెనింగ్ అవుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా తెనాల్లో మూడు అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేశారు ఇవాళ. అది చాలా సంతోషకరమైన విషయం. అంబటి రాంబాబు ఏం మాట్లాడుతున్నాడు ఏంటి అనేది ప్రజలకు ఎవ్వరికి అవసరం లేదు. కావాలని మేమున్నాం అంటూ మీరు రావటమే తప్ప ఈ ప్రెస్ మీట్ల ముందుకి మీకు మీ మాటలకి ఎటువంటి విలువ లేదు. మీరు చెప్పే మాట వినే పరిస్థితిలో ప్రజలు లేరు. ఇది మీరు ముఖ్యంగా గమనించుకోవాలి. మీరు మాట్లాడే మాటలు ఎవరికి ఉపయోగపడే కాదని ప్రజలందరికీ తెలుసు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ చేసుకుంటూ పోతున్నారు. మీ వల్ల జనం నష్టపోయింది చాలు. ఇంకా మీ మాటలు విని ఇంకా ఆ గతంలో తర్వాత ఏమైనా చేస్తారా అని చెప్పి మిమ్మల్ని గెలిపించుకునే ఉద్దేశాల్లో ప్రజలైతే లేరు. వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కనుమరుగైపోవటమేను, నాయకులు కనిపించకుండా వెళ్ళిపోవటమేను.
మీరు పద్దాక ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ మీట్ల ముందుకు వచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టి మీ మాటలతో ప్రజలకి తలకాయ నొప్పే తప్ప ఎటువంటి ఉద్దేశం కానీ ఎటువంటి ఆలోచన కానీ మిమ్మల్ని మళ్ళీ ప్రభుత్వంలోకి తీసుకురావాలని కానీ ఏ ఒక్క ప్రజానికానికి కూడా లేదు. మీరు ఎన్ని చెప్పినా కూడా అనవసరం. కూటమి ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టుగా చెప్పిన విధంగా అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ప్రజలకి ఎటువంటి నష్టం లేదు. రేపో మాపో తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని కూడా లైన్లోకి తీసుకొస్తారు. పిల్లలకి డబ్బులు పడతాయి. మీరు ఎటువంటి పుల్లలు పెట్టి గెలకాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు ప్రెస్ మీట్ ముందుకు రాకపోతే మరీ మంచిదని నా అభిప్రాయం. నేను కోరుకుంటున్నా మిమ్మల్ని. కూటమి ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టుగా చేస్తారని ప్రజలు అనుకుంటున్నారు, ఆశిస్తున్నారు, తప్పనిసరిగా చేస్తారు.